హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో ఉన్నాము. కోనరావుపేట మండలానికి సంబంధించిన దండుగుల లక్ష్మణ్ గారు బతుకు తెరువు కోసము దుబాయ్ వలస వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ కొన్ని కారణాల వల్ల ఆ, దుబాయ్లో జైల్లో పద్దెనిమిది సంవత్సరాలు ఉండి రెండు నెలల క్రితం విడుదలై ఆ, ఇండియాకైతే రావడం అయితే జరిగింది. దుబాయ్ ఎందుకు వెళ్ళాడు, ఆ, అక్కడ ఏం జరిగింది, జైలుకు ఎందుకు వెళ్ళాడని చెప్పేసి అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, రండి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ప్రస్తుతం మన మనతో పాటు దండుగుల లక్ష్మణ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హ్మ్.
చెప్పండి సార్, మీరు ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు ఆ, దుబాయ్ జైల్లో ఉండి మరి ఈ- ఇన్ని సంవత్సరాలకు మీరు ఇండియా వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది? ఉమ్, ఉమ్,
కొత్త జీవితం ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాము.
ఓకే.
ఎందుకంటే ఆ జైలు ఒకటి కాదు, రెండు కాదు, పదిహేడు సంవత్సరాల ఎనిమిది నెలలు గడిపి ఇక్కడికి వచ్చినాం. వస్తా అన్న ఒక కోరిక లేదు కానీ వచ్చినాం.
ఉమ్,
వచ్చినందుకు సంతోషం. మన తెలంగాణ గవర్నమెంట్ చాలా ప్రయత్నించింది తొందరగా చేస్తామని. కానీ ఆళ్ళది ఎవరు పట్టించుకోలేదు. ఆళ్ళు అక్కడ దుబాయ్ గవర్నమెంట్ ద్వారా ఎంత సెంటెన్స్ కట్ చేయనో అంత సెంటెన్స్ కట్ చేసిన తర్వాత ఆళ్ళు రిలీజ్ ఇచ్చిర్రు.
ఉమ్. అంటే ఎట్లా అసలు అసలు ఏం జరిగింది?
దాని ద్వారా ఇక్కడ ఇల్లు చేరుకున్నాం. ఏం జరిగిందంటే అక్కడ ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్ కేసులలో కొన్ని వందల మందిని పట్టుకున్నారు.
ఉమ్,
వందల మంది అంటే ఏ క్యాంప్ పడితే ఆ క్యాంప్ ఇల్లీగల్‌గా పనిచేసే వాళ్ళని అందరూ పట్టుకున్నారు.
ఉమ్,
అయితే ఈడ మేమందరం ఒక్కటి యునైటెడ్ ఉన్నాం కాబట్టి అందులో కొంతమంది వే వ విదేశాలకు పారిపోవడం జరిగింది. ఎందుకంటే ఇల్లీగల్‌గా పనిచేసడానికి క బతకలేదు కాబట్టి.
ఉమ్,
ఆ మందితోటి మనం ఉన్న వాళ్ళం కాబట్టి మన పేర్లు వచ్చినాయి కాబట్టి ఈ కేసులో మేము ఇరుక్కుపోయినాం. మాతో పాటు నలుగురు పాకిస్తానీ ఉన్నారు.
నలుగురు. ఉమ్, అంటే మీతో పాటు అక్కడ వర్క్ చేసే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు.
ఇక వాళ్ళు పాకిస్తాన్ ఉన్నారు.
అంటే మీరు అందరూ కలిసి ఒకటే రూమ్ లో ఉండేవాళ్ళ?
ఏ లేదు లేదు. అలాగ అలా సెపరేట్ సెపరేట్ గానే ఎప్పుడైనా మేము కలుసుకునే సమయం ఉంటుండే.
సెపరేట్. ఓకే. ఉమ్,
అంటే పాకిస్తానోళ్ళతోటి కాదు. అంటే మనోళ్ళు మనోళ్ళతోటి. ఇగ మనోళ్ళు కొంతమంది ఎవలోళ్ళు వాళ్ళతోటి కలుసుకున్నారో లేదో తెలవది. కానీ వాళ్ళు మన మీద మొత్తం మీద ఫుల్ అన్ని ఫిక్స్ చేసేసిర్రు. మాకు లాంగ్వేజ్ రాదు వాస్తవానికి.
ఉమ్, ఉమ్.
మీరు చేసిర్రా? చేయలేదా? అని అడగడమే.
మీరు వెళ్ళిన తర్వాత, ఒక్క నిమిషం, మీరు వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులకి ఈ మర్డర్ అనేది జరిగింది అక్కడ?
నేను పోయిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత ఈ దేశం విడిచిపెట్టి మన దుబాయ్ చేరిన తొమ్మిది నెలల తర్వాత ఇలా జరి అయింది. ఈ కేసులో మేము ఇరుక్కుపోయాం.
ఉమ్, ఓకే. అంటే అది ఎవరు చేసి ఉంటారు ఉండొచ్చు?
ఎవరు చేస్తారో అది దేవునికి తెలుసు. మనకు తెలవది.
ఉమ్. కానీ ఓకే, మీరు ఓన్లీ పాకిస్తాన్ వాళ్ళతో ఉన్నారు, జస్ట్ ఒక ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకున్నారు కాబట్టి మీరు ఈ కేసులో మీ అయితే ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మిమ్మల్ని జైలుకి అయితే పంపించడం జరిగింది.
కానీ ఈ కేసులో అయితే మేము సెంటెన్స్ కట్ చేసినాం. అవును. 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 అవును.
దీని వెనకాల మీకు ఇంకేమైనా కారణాలు తెలుసా?
దీని ఎనకాల అంటే పాకిస్తానోళ్ళు మమ్మల్ని ఇరికిచ్చి వెళ్ళిర్రు.
ఉమ్, ఉమ్,
ఆళ్ళు పది సంవత్సరాలు కట్ చేసిర్రు. మాకు పదిహేడు సంవత్సరాల చిల్లర మేము కట్ చేసినాం.
అయితే పాకిస్తాన్ వాళ్ళు మా మీద కేసేసి పోయిర్రు. వాళ్ళకి మాట లాంగ్వేజ్ వస్తది అరబీ.
ఉమ్. ఉమ్.
మాకు లాంగ్వేజ్ రాదు.
ఉమ్.
దాని ద్వారా మమ్మల్ని ఇరికించి పోయినారు వాళ్ళు.
వాళ్ళు అంటే పాకిస్తాన్లో హిందీ కదా, హిందీ మాట్లాడతారు కదా, అరబీ వస్తుంది.
ఏ లేదు. వాళ్ళకి అరబీ వస్తది.
మీకు హిందీ వచ్చు, మరి హిందీ అంటే చెప్పలేరా మీకు?
అరబీ వస్తది. మాకు హిందీ వస్తది. చెప్తాం కానీ మనకు ట్రాన్స్‌లేటర్ అంత పర్ఫెక్ట్ లేదు. వాళ్ళు లాంగ్వేజ్ పాటిస్తారు ఎక్కువ.
ఉమ్.
ఇప్పుడు మనం ఎక్కడైనా ఆల్ ఇండియాలో ఎన్నో లాంగ్వేజ్‌లు ఉన్నాయి. మన తెలుగోళ్ళంటే మనం ఎక్కువ కొంచెం గౌరవం అన్నది, మాట అన్నది హిందీ గాని, కొంచెం ఇంగ్లీష్ గాని, కొంచెం మలయాళీ గాని ఇట్లా ఉంటది చూడు.
ఉమ్. ఉమ్.
ఎట్లా తెలుగోళ్ళు మనం ఎలా వస్తామో అక్కడ అరబీ వచ్చిందంటే ఖలాస్ అంతే అన్నట్టు.
ఉమ్.
మళ్ళీ అక్కడ కొన్ని ఆళ్ళు కోర్ట్‌లో కూడా కొంత రిలీజియన్ ఫాలో చేసే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
మేము హిందూ రిలీజియన్ ద్వారా అప్పుడు అక్కడికి చేరుకున్నాం అన్నట్టు.
ఉమ్.
కొంతమందికి హిందూ రిలీజియన్ వాళ్ళ ఇష్టం ఉండదు. వాళ్ళు పాకిస్తాన్ ముస్లిం. ముస్లిం అని అక్కడ కేసుని డివైడ్ చేసిర్రు. మనోళ్ళు ఒక ముస్లిం ఇక్కడ నుంచి ఉన్నారు. అయితే ఆ నలుగురు ముస్లింని ఇక్కడ ముళ్ళు ఒక ముస్లింని తీసి నలుగురిని ఐదుగురు చేసి అక్కడ అటు నుంచి ఐదుగురు హిందువులను ఒక్కటి చేసి ఐదుగురు హిందువుల మీద మర్డర్ కేసు చేసిర్రు. వాళ్ళ మీద నార్మల్ కేసు చేసి పంపించినారు.
ఓకే. ఇప్పుడు మీతో పా- అదే ఓకే, మీతో పాటు ఇంకా చాలా మంది ఇండియా వాళ్ళైతే వర్క్ చేస్తారు కదా, మీ మీదనే స్పెషల్ గా అంటే కేసు వేయడానికి కారణం?
ఇలా కూడా జరుగుతది అక్కడ. చేస్తారు. అయితే ఇంతకుముందు కూడా చెప్పినా మేడం. అయితే పాకిస్తాన్ వాళ్ళ ద్వారా మేము పసంచకపోయినామన్న.
ఉమ్.
పాకిస్తాన్ తోటి మాకు డీలింగ్ మాట దోస్తుంది కదా! వాళ్ళు చేసిర్రా మరి వీళ్ళు చేసిర్రా మనకు తెలవదు.
ఉమ్.
కానీ ఈ కేసులో మేము అనవసరంగా ఇరుకపోయినాం.
మీరు ఐదుగురు ఇరుక్కున్నారు.
దీనికంటే మించిన ఆ!
ఉమ్.
గట్లా పాకిస్తాన్ వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని పసంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇరవై రెండు సార్లు అలా అప్పీల్ చేసిర్రు.
ఉమ్.
మాకు తెలియకుండానే కోర్టులో.
ఉమ్.
దాని ద్వారా మేము ఇట్లా పసంచకపోయినాం. వాళ్ళు ఒక మూవీ కూడా తయారు చేస్తారు సిఐడి.
ఓకే. ఉమ్.
సిఐడికి మొత్తం తెలుసు. మేమే చంపలేదు, ఎవరు చంపిర్రు, ఏం కథ.
ఉమ్.
కానీ వాళ్ళ కేసులో ఎంతమంది పట్టుబడితే అంత డబ్బు వాళ్ళ గవర్నమెంట్ పే చేస్తది సిఐడికి.
ఉమ్. ఉహు.
దాని ద్వారా వాళ్ళు ముందు అడిగేస్తారు సిఐడి.
ఉమ్.
అది అక్కడ జరిగేది. ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క సంవత్సరం ఉంటే తెలియదు, రెండు సంవత్సరాలు తెలివి ఉంటుంది. ఇప్పుడు నేను మనం చాలా కొన్ని సంవత్సరాలు గడిపినాం అక్కడ మొత్తం స్టోరీ తెలుసుకొని కొంచెం వచ్చినాం కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను.
ఓకే.
నేను కూడా మీకి బతికి ఇక్కడికి వస్తాను నాకు ఆశ లేదు. కానీ బతికి వచ్చినా కాబట్టి నాకు చాలా సంతోషం.
ఉమ్. ఉమ్.
అక్కడికి మన ktr వచ్చిండు. అప్పుడు పైసలు పే చేసిండు, అన్నీ చేసిండు. గిట్నే జైల్లో కలిసి మాట్లాడిండు. మిమ్మల్ని తమ్ముడు ఆరు నెలల లోపల ఇంటికాడ వస్తా అన్నాడు. ఎంత డబ్బు ఖర్చు అయినా సరే అన్నాడు.
ఉమ్.
అప్పుడు నేను కూడా ఒక అడ్వైస్ ఇచ్చిన. అప్పుడు మన ఏది కే కాంగ్రెస్ పార్టీ ఉంది, సోనియా గాంధీ దగ్గరికి పోరు సార్ అన్న, ఆయనకి అన్న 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 నువ్వు సోనియా గాంధీ దగ్గరికి పోతే జల్దీ పని అవుతుంది, ఒకవేళ అయితే ఆమె ధర్నా ఇంకా వాళ్ళ దగ్గర రాదని అప్పుడు కూడా నేను ఒక మాట అన్నా.
ఉమ్.
అంటే ఆరు నెలలు ఆగుతాము, ఆరు నెలలు శ్రీనివాస్ శర్మ అన్నాడు, అనురాధ మేడం ఉంది, వీళ్ళు తీసుకొచ్చి నేను ఇంటికాడ చెప్తారట, ఎంత డబ్బు అయినా సరే నేను పెట్టుకుంటాను అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
కానీ అలాది గవర్నమెంట్ వాళ్ళు మాట పాటించలేదు. ఓన్లీ దుబాయ్ హుకుమత్ ఏం కావాలనో అది పూర్తి చేసి మమ్మల్ని పంపించినారు.
ఓకే. అంటే ఓన్లీ మీరు అక్కడ జైల్లో ఉన్నప్పుడు మీతో ఎలా బిహేవ్ చేశారు అక్కడ? వా- అక్కడ ప్రవర్తన కానీ మీతో ఉండే ఆ.
పోలీసా? ఏ పోలీస్ అంటే ఇక నార్మల్, ఎవరు మాకు తక్లీఫ్ లేదు, మేము వాళ్ళకి తక్లీఫ్ లేదు. కానీ ఖైదు అంటే ఇక ఖైదు ఖైదు లాగానే జీవించినాం అంతే.
ఉమ్. ఉమ్. అంటే ఏమన్నా వర్క్ ఇచ్చారా మీకు?
ఆ వర్క్ చేసుకునేటోళ్ళకు గదే కార్పెంటర్ పని, స్టే అది మన ఎలక్ట్రీషియన్ అదొకటి ఇదొకటి, మన పెయింటింగు, టైలరింగు ఇవన్నీ ఉంటాయి ఒక సెక్షన్లోకి పోతే అక్కడ.
ఉమ్. ఓకే. మీరేం చేశారు అక్కడ? మీకే పని ఇచ్చారు?
నేను ఇప్పుడు మనకు కావాలనుకున్న వాళ్ళు అప్ల అప్లికేషన్ రాయాలి. అప్లికేషన్ రాస్తే నీకు ఏ పని వస్తుంది, చిన్నప్పటి నుంచి ఏమైనా పని వస్తుంది అంటే నాకు ఈ పని వస్తుంది అనగానే పోతాను.
ఓకే.
నేను టైలర్ వర్క్ చేసిన.
ఉమ్. మీరు టైలర్ వర్క్ చేశారు.
అవును.
అంటే అంటే అక్కడ వాళ్ళకి క్లాత్లు అంటే అక్కడ కొన్ని ఉంటాయి వర్క్స్.
ఓహ్!
అంటే వాళ్ళ దానిలకే యూజ్ చేసుకుంటారు. బయటకు అవి చేయరు కదా!
అవునవును.
ఆ! మీ
టైలర్ వర్క్ అంటే అక్కడ జైల్ డ్రెస్ వరకే అక్కడ యూజింగ్ అయింది మొత్తం.
హ్మ్. అవును. హ్మ్.
జ నేను టైలర్ వర్క్ చేసిన, కార్పెంటర్ వర్క్ చేసిన, ఇక అంతవరకే అక్కడనే అయిపోయిందండి.
హ్మ్. అంటే మీరు చేసిన దానికి ఏమన్నా డబ్బులిస్తారా?
ఆ! ఒక వంద ఐదు ధరమ్స్ స్టా స్టార్టింగ్ ఇచ్చిర్రు.
హ్మ్.
తర్వాత రెండు వందల పైన పెంచినారు.
ఓకే. ఇప్పుడు మీరు అక్కడ జైల్లో పడ్డారని చెప్పేసి మీ వాళ్ళకి ఎలా తెలిసింది?
వాళ్ళకి నేను ఫోను చేసిన.
హ్మ్.
మనోళ్ళు అక్కడ బాగా మంది ఉంటారు కదా!
ఓకే. హ్మ్.
అక్కడ లోకల్స్ బాగా మంది ఉంటారు కాబట్టి మీ ఊళ్ళో గిట్ల జరిగింది గీ లెక్క గీ తరువాయి అనంగా వాళ్ళు చెప్పుడుతోటి మళ్ళీ నేను అక్కడికి పోయినంక నెల, రెండు నెలలకు ఇట్లా నంబర్ తీసుకొని application police station Bur Dubai police station ఉంటున్నాయి.
హ్మ్.
అక్కడ నుంచి ఫోన్ చేసుకొని ఫోన్ నంబర్ తీసుకొని ఫోన్ చేసేసిన.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడికి తెలిసిందండి.
ఇక్కడ ఏం చేశారు? మీరు జైల్లో పడ్డారని తెలిసిన తర్వాత ఇక్కడ ఏమన్నా ప్రయత్నం చేశారా?
ఇక్కడ ఇగ ఇక్కడ చాలా మటుకు మన ఈ శ్రీనివాస్ శర్మ గీతే మన ఇది ఎవలు హ్యూమన్ రైట్స్ మన నారాయణ స్వామి ఇంకా చాలా మందికి పట్టుకొని ఇక్కడ తిరిగిరు.
హ్మ్.
మనకు KTR ఎక్కడ ఎప్పుడైనా వస్తే మన ఇట్లా పార్టీ వాళ్ళు ఎప్పుడైనా వస్తే లెటర్ ఇచ్చుకుంటా మా కొడుకు సాయం చేయండి, మా అమ్మ కానీ మా బాపు కానీ అక్షరి మా బాపు లాస్ట్ అయినాం.
హ్మ్.
మా బాపు చనిపోయిండు నేను రాకముందుకి. మా బాపుని చూసుకోలేదు.
హ్మ్. ఆ!
మేము బాగా బాగా కష్టపడ్డారు అందరు. ఇలా తరపున అయ్యేంత మటుకు వీళ్ళు కష్టపడ్డారు.
హ్మ్.
కానీ వీళ్ళ దగ్గర ఫలితం కాలేదు, వాళ్ళ దగ్గర ఫలితం కాలేదు. ఎక్కడికి పేపర్ ఇచ్చినా కానీ అక్కడికి చేరినాయి కానీ అవి పూర్తి కాలేదు పని. వాళ్ళు ఏం చేయనో అదే చేసి మమ్మల్ని ఇంటికి పంపించినారు యూఏఈ గవర్నమెంట్.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇక్కడ ఆహ్, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. మీతో పాటు నలుగురా, ఐదుగురా అని విన్నాను నేను.
అవును. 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 అవును.
వాళ్ళని KTR చొరవతో ఇప్పుడు ఇండియాకైతే రావడం జరిగింది. మీరు కూడా మిమ్మల్ని కూడా KTR తీసుకొచ్చారా?
లేదు. KTR తీసుకొచ్చింది మాకు ఎయిర్‌పోర్ట్ నుంచి.
హ్మ్.
మన ఎయిర్‌పోర్ట్ మేము చేరుకున్న తర్వాత KTR మనుషులొచ్చిర్రు.
హ్మ్.
మన దు ఆహ్, మన హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్ నుంచి. ఇగ అక్కడి నుంచి సెంటెన్స్ అయిపోయినతోటి KTR గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేసిందనుకో. అక్కడికెళ్ళి మేము రావటానికి. గిట్ల గింత తప్ప గాని ఇక వేరే మధ్యలో సెంటెన్స్‌కు ఆయన KTR గవర్నమెంట్ ఏ గాని మన ఇండియన్ గవర్నమెంట్ గాని మన ఏ గవర్నమెంట్ కూడా ఎంత చేసినా గానీ వాళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్.
బాగా హెల్ప్ చేయాలని ప్రయత్నించిర్రు KTR గవర్నమెంట్. బాగా డబ్బు పోయి తీద్దామన్నట్టు చూసిర్రు.
హ్మ్.
అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ హెల్ప్ చేసినట్టయితే మేము ఫిఫ్టీన్ ఇయర్స్ లోపే మేము ఇంటికాడ చేరుతాం.
ఇప్పుడు ఏం చే హెల్ప్ చేయలేదని చెప్పేసి అంటున్నారు మీరు.
ఏ హెల్ప్ చేయాలని కాదు, బాగా హెల్ప్ చేసిర్రు. కానీ అలా హెల్ప్ పట్టించుకోలేదు మన అక్కడ యూఏఈ గవర్నమెంట్.
హ్మ్. పట్టించుకోలే. అక్కడ గవర్నమెంట్ పట్టించుకోలేదు.
అక్కడ అక్కడ గవర్నమెంట్ పట్టించుకోలేదు.
ఓకే.
వాళ్ళు వీళ్ళు ఎన్ని చెప్పినా గానీ ఇవి ఇక్కడ దాకా రాలేదన్నట్టు మాట.
హ్మ్.
అక్కడికి పోలేదు, వాళ్ళు పాటించలేదు.
ఆ!
వాళ్ళు పాటించిన అది మన గవర్నమెంట్ వాళ్ళు అన్ని విలువ ఇచ్చినట్టయితే ఈరోజు మనం పద్నాలుగు సంవత్సరాల లోపే, పదమూడు సంవత్సరాల లోపే మనం ఇంటికాడ చేరుకుంటాం.
ఓకే. హ్మ్.
పద్నా పదిహేను సంవత్సరాల లోపే.
అవును. ఓహ్!
పదిహేను క్రాస్ అయిందనుకో కలాస్.
హ్మ్.
ఇది ఇరవై ఐదు సంవత్సరాల సెంటెన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కలాస్ అయిపోయిందంటే ఏ లోపు అయినా వస్తాం ఇక గిట్నే. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు నెలలు, ఆరు నెలల లోపు ఇంటికి చేరుకుంటాం అన్నట్టు.
ఓహ్!
వాళ్ళు చేసే ప్రయత్నం చేసినారు.
ఇప్పుడు మీరు ఏ సంవత్సరంలో ఓకే. ఇప్పుడు మీరు ఏ సంవత్సరంలో ఎళ్లారు దుబాయ్‌కి?
నేను రెండు వేల ఐదులో పోయినా.
రెండు వేల ఐదులో ఎళ్లారు.
టూ థౌజండ్ ఫైవ్లో పోయినా.
ఓకే. టూ థౌసండ్ ఫైవ్‌లో మీరెళ్లారు. అంటే ఫస్ట్ అంతకంటే ముందు మీరు ఇక్కడ ఏం వర్క్ చేసేవాళ్ళు?
ఉమ్. నేను వ్యవసాయం చేసిన, మన కస్బీ చేసిన, ఇక నాకు ఒకటి జీప్ ఉండే, ట్రాక్టర్ నడిపిన, జీప్ నడిపిన, అన్ని పనులు చేసిన మల్టీ బాయ్.
హ్మ్. ఓకే. మీరిప్పుడు అక్కడ ఏం వర్క్ కోసం అని చెప్పేసి ఎళ్లారు?
నేను అక్కడ స్టీల్ ఫిట్టర్గా పనిచేసిన, చిన్నగా మన సొంత వర్క్ చేసిన.
ఓకే. ఇప్పుడు వీసా మీద వెళ్ళారా? విజిట్ వీసా మీద వెళ్ళారా మీరు?
నేను విజిట్ విజయం వెళ్ళిన. హ్మ్.
విజిట్ వీసా మీద వెళ్ళారు. అందుకోసమే అంటే వీసా లేదు వీళ్ళకి, విజిట్ వీసా మీద వచ్చారు కాబట్టి వీళ్ళని కేసులో ఇరికిచ్చారు.
ఆ! దాని ఈ కేసులో ఇరికిచ్చినారు. హ్మ్.
ఓకే. మీరు ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అంటే ఎన్ని సంవత్సరాలు మీరు జైల్లో ఉండి వచ్చారు, మీకు ఏమైనా ఆర్థిక సహాయం కానీ ఏమైనా జాబ్ కానీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అవును. అవును. జాబ్ కాదు గానీ అయితే ఆ రోజు ఒక మాట ఇచ్చిన నారాయణ స్వామి, మీరు ఎప్పుడైతే ఇంటికొస్తారో మనిషికి ఐదు లక్షల చొప్పున మేము ఇప్పిస్తాము తెలంగాణ గవర్నమెంట్ నుంచి అని హామీ ఇచ్చినారు.
ఉమ్.
అయితే ఆ చెక్కు మాకు అందే అవకాశాన్ని సైత అది గది గదొకటి అన్నట్టు వాళ్ళు ఇచ్చిన మాట.
అది ఇంకా అయింది, ఇంకా కాలేదు.
కాలేదు, ఎవరికి చేతికి రాలేదు.
అడగలేరా మరి మీరు వచ్చిన తర్వాత?
నేను వచ్చిన తర్వాత ఎవ్వ- ఇప్పటికి ఎవరు కలవలేదు. వాళ్ళు ఇచ్చిన మాట అన్నట్టు. అయితే మా నారాయణ స్వామి అన్నాడు, ఒక్కసారి KTR తోటి మాట్లాడినా మీరు ఇంటికి చేరుతుంటే మనిషికి ఐదు ఐదు లక్షల చెక్కు మీ ఇంటికి వస్తుంది అన్నాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పటికైతే ఎవరికి రాలేదు.
అంటే మీరు వచ్చిన విషయం తెలుసా?
తెలుసు.
వచ్చారు ఎవరైనా వచ్చారు ఇక్కడికి?
ఆ, ఇక్కడ KTR నుంచి మనుషులు అక్కడికి వచ్చిర్రు ఎయిర్పోర్ట్కు.
ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఇంటికి కూడా వచ్చారా?
ఇంటికి కూడా కొంత మీట్ల మీడియా వచ్చింది.
మీడియా వచ్చింది.
మీడియా వచ్చింది.
ఓకే. ఏమన్నారు మీడియా వచ్చి కూడా?
మీడియా వచ్చి ఇట్లా మీ లెక్క అయితే మాట్లాడలేదు.
ఉమ్.
ఇప్పుడు ఇట్లా సంగతికి లెక్క ఇవన్నీ ఇంకా మధ్యలో రెండు ముచ్చట్లు మాట్లాడుకొని వెళ్ళిపోయినారు.
ఓకే.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత కలిసి మరి మాట్లాడాలని ఏమైనా అనుకున్నారా?
ఆ, నేను కలిసేది ఉంది అని అనుకున్నా, ఇక్కడికి కూడా వచ్చిండు కలవాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా, కానీ నేను అక్కడ అంతా పట్టించుకొని ఇప్పుడే ఎందుకు, తర్వాత పోదాం తర్వాత పోదాం అని ఇంతట్లే ఉన్నా.
ఉమ్.
ఇప్పుడు KTR కి అయితే నేను వచ్చినట్టు తెలుసు.
ఉమ్.
ఇప్పుడు మినీ ఇప్పుడు నేను వచ్చినట్టు మీకు ఎట్లా తెలిసిందో అందరికీ తెలుసు కాబట్టి KTR ఎట్లయినా ఒక మనసులో ఇట్లా పంపుతాడు కావచ్చు.
ఉమ్. ఉమ్.
మరి నాకైతే ఆ స్థ- ఆ స్థాయిని ఆయనకు పోయి కలిసి స్థాయి ఉన్నా కానీ ఒకవేళ పోయి కలవలేము.
ఉమ్.
మరి నేను వచ్చినానంటే ఇక జైలుకి వచ్చి కలిసిన మనిషి ఇక్కడికి కలుసుకోలేడా ఒకవేళ అని నేను అంతట్లే అయిపోయినా.
ఆ.
మరి మనిషికి ఐదు లక్షలు చెక్ ఇస్తాను అప్పుడు హామీ ఇచ్చిండు అన్నట్టు.
ఇప్పుడు ఆయన అంటే ఉమ్, ఇప్పుడు KTR అంటే కొంచెం ఇక పెద్ద మంత్రి కాబట్టి ఆయన రాలేడు.
ఉమ్, ఉమ్.
మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు?
మేము వెళ్ళాలంటే మాకు ఇప్పుడు కొంచెం ఇప్పుడు నేను ఇప్పుడే జల్దీ పోను, కొంచెం ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. చాలా మనకు తెలిసిన మనుషులకు కలిసినాం అన్నట్టు.
ఉమ్.
కలిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇట్లా మరి సార్ ఇట్లా అన్నాడు ఒకప్పుడు, మరి అంటే ఇప్పుడు మన ఎలక్షన్ జరుగుతున్నాయి కొంచెం ఆగురి, ఇప్పుడు మన తర్వాత ఎలక్షన్ తర్వాత కూడా కలిసినాము, ఇప్పుడు ఎలక్షన్ లూజ్ అయినారు సార్ కొంచెం ఆగురి, ఇదే మాట గవర్నమెంట్ మాట మాట అక్కడ దాకా పోనీయరు అన్నట్టు.
ఆ. ఆ.
ఇక్కడనే అయిపోయింది కానీ అంతట్లనే అయిపోయినా.
మీరు అంటే కలవాలని ప్రయత్నించలేరు ఇంకెక్కువ.
ఆహా, పైన చెప్పాలి అంటే మనోళ్ళు ఉన్నారు, ముఖ్యమైన మనిషి KTR, మన KTR కు తగ్గేటోళ్ళు ఉన్నారు.
ఉమ్. ఎవరు వాళ్ళు?
ఇక్కడ మన ఊళ్ళో ఉన్నారు అన్నట్టు ఇద్దరు ముగ్గురు డైరెక్ట్ లోకల్ వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ లోకల్ వాళ్ళు. ఉమ్.
కలిస్తే గిట్ట ఇట్లా సంగతి అని అంటే ఈ విషయాలు చెప్పగానే ఇక్కడనే అయిపోయినాం.
ఓకే.
ఇక అలా మాట మించిపోలేక మనం అక్కడనే అయినాం అన్నట్టు, డైరెక్ట్ ఫోన్ చేయక ఇట్లా.
మీకు ఎంతమంది పిల్లలు? మ్యారేజ్ మ్యారేజ్ మీకే
ఇప్పుడు ఎవ్వరు లేరు. ఇప్పుడా? ఇప్పుడు మొన్న వచ్చి నేను మ్యారేజ్ చేసుకున్నాను ఆల్రెడీ.
మొన్ననే మ్యారేజ్ చేసుకున్నారు.
పద్నాలుగు తారీఖు ఏప్రిల్ ఫోర్టీన్ మొన్న మ్యారేజ్ చేసుకున్నాను.
మీరు వచ్చిన తర్వాతనే మీరు మ్యారేజ్ చేసుకున్నారు.
అవును.
ఓకే.
ఉమ్.
అంటే అమ్మా నాన్న ఉన్నారా?
ఆ, అమ్మ ఉంది, నాన్న లేడు.
ఓకే. ఏం చేస్తారు వాళ్ళు?
నాన్న చనిపోయిండు.
మీ అమ్మ అంటే ఏం చేస్తారు?
ఈ నార్మల్ వర్క్, మన చిన్న వర్క్. వాళ్ళు ముసలోళ్ళు అయ్యారు, వాళ్ళు ఏం వర్క్ చేస్తారు.
ఆ, చిన్న అంటే ఓకే.
నాన్న చనిపోయి డాడీ చనిపోయిండు.
పొలం పొలాలు ఉన్నాయా?
అమ్మ కొంచెం అంత వ్యవసాయం ఉంది మనం.
ఉమ్. ఎంత వస్తుంది ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఎంత అట్లా వస్తుంది?
ఉమ్, లాగోడితోటి ముప్పై వేలు హ్మ్.
అంతేనా? ఆ, ఓకే. ఇప్పుడు ఒకవేళ మీరు అందరు కలిసి, ఇప్పుడు మీరు అంటే ఒక్కరు వెళ్ళి మీకు పని అవుతలే అని చెప్పేసి అన్నారు కదా, మీరు అందరు కలిసి ఇప్పుడు ఐదుగురు ఆరుగురు అందరు కలిసి వె- వెళ్ళి KTR ని కలిసి మరి పరిస్థితి ఇట్లా సార్, మరి ఏం చేద్దాం, మరి మాకేమైనా ఆర్థిక సహాయం చేస్తారా అని చెప్పేసి అడిగితే బాగుంటదేమో.
హ్మ్. ఇప్పుడు అదే ఇప్పుడు ఇగ వాళ్ళు వచ్చిర్రు కదా! పెద్దూరు నుంచి ఇద్దరు.
ఉమ్.
ఇప్పుడు మానాల నుంచి మన అక్కడి నుంచి జైతల దగ్గర ఆయన వచ్చిండు కదా!
అవును.
ఇప్పుడు ఇంకొకన్న ఆ!
ఆ, ఇంకొకరేమో స్ట్రక్ అయిపోయారు. ఉమ్.
ఇంకొకడు ఆయన మరి ఆయన వచ్చేదాకా ఆగుతామా? లేకపోతే ఆయన రాకముందుకే వెళ్ళాలనుకుంటున్నామా అన్నది వాళ్ళు నిర్ణయిస్తే వాళ్ళతోటి మేము కలిసిపోవాలని అనుకుంటున్నాం అన్నట్టు.
సరే, ఓకే.
ఒకవేళ ktr అక్కడి నుంచి ఆయననే ఎవరింటికి ఇట్లా మీరు వచ్చినట్టుగా చెక్ పంపితే ఇంకా చాలా మంచిది.
అంటే మనం అడగని అయితే పంపరు కదా సార్.
ఆ! ఆళ్ళకి తెలుసు కదా! గవర్నమెంట్‌కి ఇప్పుడు మీ ద్వారా మీరు గవర్నమెంట్ మనుషులే ఒక మాటకు టీవీ అంటే ఛానెల్ అంటే ఇగ మీ ద్వారా ఇప్పుడు మీరు కూడా అక్కడికి పోతారు కదా!
ఉమ్.
ఇంటర్మీడియట్ మీరు కూడా ఇది జరుగుతుంది. మరి అట్లా ఆ రోజు మీరు ఇట్లా అన్నారు, మరి పలానోళ్ళు వచ్చిర్రని మీరు కూడా అక్కడ చేస్తారు కదా!
అవును.
అయితే ఈ ద్వారా అక్కడ మీ ద్వారా ఇట్లా చెక్ మరి ఎవరింటికి ఆళ్ళకు అప్పజెప్తే ఇంకా చాలా మంచిది.
ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చాడా?
ఏ ఇచ్చిండు, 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 ఇచ్చిండు.
కన్ఫర్మ్ అని చెప్పారా?
అప్పుడే ఇచ్చిండు. మా గురించి కొన్ని కోట్లు ఖర్చు పెడతా అన్నాడు.
ఉమ్.
గీ ఐదు లక్షలు ఏంది? కోట్లు, కోట్లు.
ఆ.
కోట్లు ఖర్చు పెడతా అన్నాడు. జల్దీ ఇంటికొచ్చే ప్లాన్ చూడని.
ఉమ్. అంటే అ- వచ్చి కూడా గిన్ని రోజులు అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు పర్సనల్ గా మరి వెళ్ళి ప్రయత్నం చేస్తే ఇంకా
కలిసినాం ఇక్కడ మేము. ఇక్కడైతే ktr మన బస్ స్టాండ్‌లోకి వచ్చిండు.
అప్- ఇక్కడికి వచ్చిండా?
వచ్చిండు. అయితే నే మేము కలిసి మాట్లాడాలనుకున్నాం గానీ, ఇక టైం దొరకలేదు మీదకెక్కి.
ఉమ్.
వాళ్ళు ఇగ బిజీలో వచ్చి వెళ్ళిపోయినారు ఇట్లనే. మీటింగ్‌లలోకి పోయినాం, అక్కడక్కడ కలిసినాం, మాట్లాడినాం.
ఉమ్.
ఇప్పటికి ఆడికి చేరుకో ఆయన దగ్గరికి చేరుకోలేదు. నేనే అనేది తెలియదు ఆయనకు.
ఉమ్.
కానీ దగ్గర చూపులు మాట్లాడేసినాం.
ఎయిర్పోర్ట్కి వచ్చారు అన్నారు కదా, వాళ్ళ మనుషులు వచ్చారు.
ఎయిర్‌పోర్ట్‌కి ఆయన మనుషులు వచ్చిర్రు. ktr తెలుసు. ktr పంపించిన మనుషులు.
ఆ, ఆ, ktr మనుషులు వచ్చారు మీ దగ్గరికి, ktr రాలేదు.
హ్మ్. ఆ! హ్మ్. ktr రాలేదు. ktr పంపించిన మనుషులే వచ్చిర్రన్నట్టు.
ఉమ్.
గవర్నమెంట్ మనుషులే. కానీ ఆళ్ళకి తెలుసు నేను వచ్చినట్టు అన్ని, అన్ని వివరాలు అన్నీ తెలుసు. కానీ ఇక ఇప్పుడు, ఇప్పుడు మీ ద్వారా మీడియా ద్వారా ఇప్పుడు ఫస్ట్ పై పైసల గురించి అంటే ఆర్థిక సాయం గురించి అంటే ఫస్ట్ టైం నన్ను ఎవలన్నా అడిగిందంటే.
ఉమ్. ఉమ్.
అక్కడ వచ్చినప్పుడు కూడా మీడియా అడిగింది కానీ ఇవన్నీ అడగలేదు. ఎట్లా ఏమో అని రెండు ముచ్చట్లు అడుక్కొని పోయిర్రు.
ఉమ్.
ఇక్కడ కూడా రెండు ముచ్చట్లు అడుక్కోపోయిర్రు. ఫస్ట్ టైం నన్ను అడగడం ఆర్థిక సాయం అంటే ఇట్లా అన్నారు. మరి హామీ ఇచ్చినారు కాబట్టి అలా మాట పూర్తి చేసుకుంటే చాలా మంచిదని నేను అన్నాను అట్లా.
ఉమ్.
అక్కడనే మాకు జైల్లో ఉన్నప్పుడే మీకు మరి మా పరిస్థితికి మీరు లేట్ అయ్యేస్తున్నా మా పరిస్థితి ఏంటి అని కొంతమంది అని మనోళ్ళు అన్నారు అన్నట్టు. అంటే మీకు మంచిగా ఐదు లక్షల చెక్ ఇస్తానన్నాడు మన ktr అన్నట్టుగా మన నార చనిపోయిన నారాయణ స్వామి ద్వారా మేము విన్నాం.
ఉమ్.
ఇక ఏ మాతోటి అనలేదు.
మీతోనైతే అనలేరు.
మీకు ఎన్ని ఎన్ని కోట్లయినా కానీ ఎన్ని కోట్లయినా కానీ మీరు ఇల్లు చేరుకునే ప్రయత్నం నేను చేస్తా అన్నాడు.
ఆ, బయట మధ్యలో వ్యక్తితో. ఉమ్. ఉమ్.
గది
ఓకే. ఫ్లైట్ టికెట్స్ కూడా ktr వేసారని చెప్పేసి విన్నాను, నిజమేనా అది?
ఇక అది నాకు తెలియదు. ఎంబసీకి నేను అప్లై చేసిన, మన ఎంబసీకి అప్లై చేస్తే ఆరు నెలల తర్వాత టికెట్ పాస్పోర్ట్ నాకు అప్లై చేసింది.
ఉమ్. ఉమ్.
ktr గవర్నమెంట్ ఇచ్చిందా మన ఇంక వేరే గవర్నమెంట్ తెలియదు.
ఓకే. మీరు విజిట్ మీద పోయారు కదా, అక్కడ వర్క్ చేసిన ఆఫీస్ వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకోలేరా?
అవును. అక్కడ ఆఫీస్‌కు సంబంధం లేదు. మన అంటే కొంతమంది ఇప్పుడు ఇక్కడ మన ఇంటికాడ ఉన్నట్టే మేము అక్కడ కొంతమంది నివసించినాం అన్నట్టు.
ఉమ్.
మనకు ఆఫీస్ ఏమున్నది అక్కడ మన ఇల్లు లాగా.
ఉమ్. ఓకే.
మనం బయటికెళ్తే
అంటే ఇప్పుడు ఎక్కడ వర్క్ చేస్తే అక్కడ మట్టుకే, అంటే ఈ రోజు వర్క్ చేస్తాము ఇక్కడ మట్టుకే, నెక్స్ట్ డే ఇంకా వేరే దగ్గర వర్క్ చేస్తాము అక్కడ మట్టుకే, అంటే ఓన్లీ పర్మనెంట్ గా ఒక ఆఫీస్ అనేది ఉండదు మీకు, జస్ట్ అక్కడ మట్టుకే మీకు వర్క్ అనేది ఉంటుంది.
ఆ! అక్కడ ఆ! అవు. అవును. అవును. అవునవును. ఉండదు. అవును. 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 అవును.
అంటే ఇక మీ కంపెనీకి మీకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఓకే.
కంపెనీలో ఒక కంపెనీ మనుషులైతే కంపెనీలోనే పనిచేస్తారు.
ఉమ్.
కానీ కంపెనీ కాదు కాబట్టి మేము ఇంటికాడ చేసినట్టే అక్కడ ఇల్లీగల్ అంటే.
అంతే.
ఇల్లీగల్ అంటే ఇంటి ఇంటి మనిషి daily daily work.
Daily daily amount వస్తది.
ఆ! వర్క్. హ్మ్.
ఇక్కడ మనకి ఇప్పుడు రోజు ఎంత వర్క్ కోసం వెళ్తామో అట్లా అక్కడ కూడా అట్లా వస్తది.
ఆ! అవును. అవునవును.
ఈ కంపెనీకి కానీ మీకు కానీ ఎలాంటి సంబంధం లేదు.
అవును.
అందుకోసమే ఏ కంపెనీ మిమ్మల్ని పట్టించుకోలేదు.
ఏ పట్టించుకోదు.
ఓకే ఓకే అండి.
ఓకే.
ప్రస్తుతం మనతో పాటు దండుగుల లక్ష్మణ్ గారు వాళ్ళ అమ్మగారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అమ్మ, ఎలా ఉన్నారు?
అమ్మ హలో. మేము అమ్మ మంచిగా లేమమ్మా కొడుకు గురించి బాగా ఘోరంగా అయిపోయినామమ్మ మేము.
ఉమ్, ఉమ్.
అంతే అంతే. ఏడవకు ఏడవకు.
ఏడవకండి ఏడవకండి, ఆ ఏడవకు, మంచిగా వచ్చిండు కదా.
ఏమైందమ్మా ఏడవకు. అయిపోయింది, వచ్చిందిగా ఇప్పుడు ఇంటికి వచ్చినాయి కదా. ఇంక ఏడుతున్నా.
మూడు నాలుగేళ్ళు తిరిగినమ్మ కొడుకు కొరకు రాలే.
ఉమ్,
రాకపోతే ఏడిచి ఏడిచి ఊకే ఘోరం పడి మా పెద్ద మనిషి కూడా చనిపోయిండమ్మ మా కొడుకు కొరకు.
ఉమ్,
ఇక ఏ పనో ఈ కైకిలో ఆ కైకిలో పోదామన్నా మాకు చేత కాలేదు.
ఉమ్,
ఇక అన్నో ఎన్నో గవర్నమెంట్ పదో ఐదో ఇట్లా సాయం చేసినట్టు చేసినట్టుగా చేస్తే ఇంత పింఛను ఇట్లా పంపితే వీటితోటి బతికినాం. ఈ వరద ఆయన ఖర్చు పింఛని.
ఉమ్, ఉమ్.
ఇక ఆయన చనిపోయింది, నేను రాపిచ్చినా నాకు అత్తలేదు పింఛను, కానీ ఇంకా రాలే. కానీ మస్తు గోసపడ్డాం ఈయన గురించి. రాజ్యాలన్నీ తిరిగినాం, హైదరాబాదు హైదరాబాద్ పోయినాం, ఈ మంచిర్యాలకు పోయినాం. మూడు రోజులు అక్కడనే బాగా జ్వరం వచ్చి పడిపోయినా. నారాయణ స్వామిను ఆయన భీమారెడ్డి సారు రమ్మ రమ్మన్నప్పుడల్లా తిరిగినాం. అనురాధ మేడం కూడా వచ్చింది అమ్మ అక్కడికి హైదరాబాద్కు. ఇక ఆ అమ్మని అడిగితే అత్తరమ్మ ఈ నెలకు అత్తరు, రెండు నెలలు అయితే అత్తరు అంటే అన్న అన్నది కానీ రాలే చేయలే. ఇక కేటీ గారే సాయం చేసిండు.
KTR గారు. ఉమ్,
కేటీ గారు కాబట్టి ఆయననే సాయం చేసిండు కేటీ గారు. ఇక ఎట్ట పెట్టిండో క్షమాభిక్ష పెట్టిండో ఇక ఎట్లా చేసిండో ఆయనకు తోచినంత మందంలో.
ఉమ్,
రెండు మూడు సార్లు కేటీ గారి దగ్గర కూడా ఏడ అది మన మీటింగ్ అయితే అక్కడికి పోదామని పెద్దరోళ్ళు అంటే పోయినాం మేము అక్కడికి. అక్కడికి పోయినా కొద్దీ నేను మస్తు గోసపడుతున్నా అమ్మా మీకు వాళ్ళ గురించి అని సార్ అన్నాడు కేటీ గారు.
ఉమ్,
అంటే బాంచను సారు నా కొడుకులను అందరు ఇడిపియాలి చేయాలి అని మేము మాట్లాడినాం. మాట్లాడినాక మాట్లాడంగా ఇక ఆయనకు ఏం దయ పుట్టిందో ఇప్పుడు విడుదల చేసి తోలిచ్చిండు.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది అంటే గిన్ని రోజులకి మీ కొడుకుని మీరు చూసిర్రు కదా, గిన్ని సంవత్సరాలకి మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు బాధ లేదమ్మా, బాగా బాధ అనిపిస్తున్నాం, బాధ అనిపిస్తుంది.
బాధ ఉంటది. ఆ అంటే జైల్లో ఉన్నప్పుడు బాధ ఉంటది. ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నాడు కదా మీ అబ్బాయి.
ఇప్పుడు ఉన్నాడు మంచితనం ఇప్పుడు కానీ ఆయన తోలిచ్చుడు మీద మాకు మంచితనం అనిపించింది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
కానీ ఇక మాకు ఏం లేదు, తిన్ తిందామంటే పది రూపాయలు ఏం ఆధీనం లేకపోయే ఉండి ఉండి ఈ జల్లానికి తాకదు లేకుండా రక్తం లేకుండా వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ అడ్డమైన కూడు కుక్కల కూడు జైల్లో తిన్నాడు.
ఉమ్,
ఈడికి అత్తే పని చేద్దామంటే చేత కాకుంటున్నది.
ఉమ్,
మేము ఎట్లా బతకాలి మరి అని అనుకుంటున్నాం అమ్మ మేము.
ఉమ్.
ఎట్లా బతకాలి మేము, ఏం తిని బతకాలి?
ఏముంది మీకు భూమి గిట్లా?
ఏం లేదు, భూమి లేదు, ఏం లేదు.
ఉమ్,
గముత్యం అంత ఉన్నది గడ గొంత
ఉమ్.
అది చేసుకుంటేనే మీరు బ్రతుకుతారు.
ఆ! గదే దానికి లాగోడు బీగోడు పెడితేనే అది వండుతుందమ్మ.
ఉమ్.
ఆ లాగోడు ఏం పని చేసి ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి.
ఉమ్. ఎంతమంది కొడుకులు నీకు?
ఇద్దరు.
ఇద్దరు కొడుకులు.
హ్మ్.
ఓకే. ఇద్దరు ఏం పని చేస్తారు? ఈయనంటే దుబాయ్కి వెళ్ళొచ్చిండు. ఇంకొక అబ్బాయి ఏం చేస్తాడు?
ఇద్దరిగా అంత గిదే కైకిలు కూలే చేసుకొని బతుకుతారు.
ఉమ్.
హ్మ్. ఆయనకి నలుగురు ఐదుగురు ఆడపిల్లలు, పెళ్ళిళ్ళు కాలే ఏం కాలే.
ఉమ్. ఈయన పెద్ద అయినా చిన్న అయినా?
చిన్న ఆయన,
ఈయన చిన్న ఆయనే, ఇంకొక ఆయన పెద్ద ఆయనే.
పెద్ద ఆయన.
సో చూసారు కదండి, దుబాయ్ ఎంబసీ కరెక్ట్గా లేదు. అక్కడ అక్కడ కరెక్ట్గా ఉండి ఉంటే మేము ఇదివర- ఇదివరకు ఎప్పుడూ ఇండియా వచ్చేవాళ్ళం అని చెప్పేసి దండుగుల లక్ష్మణ్ గారు బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి ఆ ఇండియా వాళ్ళను గనక మంచిగా పట్టించుకొని ఉంటే ఇంకా ఆర్థికంగా బాగుంటారని చెప్పేసి అంటున్నారు. కెమెరామెన్ విజయ్తో నేను మీ శ్రవంతి.